ఓకే.
అయితే మనం వీటిని ఎలా గుర్తించాలి?
హ్మ్.
ఇదొక మన ప్రశ్న.
హ్మ్. అంటే ఇంకొక ప్రశ్న కూడా ఉంది. అంటే శరీరం ఎలా ఉంటుంది? ఈ మూడు మీ ఈ ఎలిమెంట్స్ చెప్పారు కదా, ఈ మూడు ఎలిమెంట్స్తో ఉన్న వ్యక్తి ఎలా ఉంటారు? అంటే కఫం ఎక్కువ ఉన్న వ్యక్తి ఎలా ఉంటారు? పిత్త ఉన్న వ్యక్తి ఒక బాడీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది?
చాలా బాగా ప్రశ్నించారండి.
హ్మ్.
ఈ కఫ కఫతత్వం ఉన్న శరీరం ఎలా ఉంటుందంటే టాల్గాను, దొడ్డుగాను, బలంగాను ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
వీరికి సహజంగా కోపం రాదు.
హ్మ్. ఓకే.
వీరికి సహజంగా కోపం రాదు.
హ్మ్.
కోపం వచ్చిందంటే ముంగటున్నోడి చేతి పడ్డదే అనుకోండి, వాడి కింద పడాల్సిందే, అలా ఉంటుంది అన్నట్టు వీళ్ళ వ్యవహారం.
హ్మ్. ఆహా! ఓకే.
అండ్ బాగా ప్రశాంతంగా ఉంటారు అన్నట్టు, బాగా సౌమ్యులు.
ఆ! హ్మ్.
ఈ కేటగిరీ ఉన్న వాళ్ళందరూ మీకు పూజలు, పునస్కారాలు, ధ్యానము, తపము చేసే వాళ్ళ దాని లోపల మీకు ఈ స్వభావం కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
తర్వాత వచ్చేసి పిత్త స్వభావం.
హ్మ్.
అయితే వీళ్ళది ఎలా ఉంటుందంటే శరీరం గట్టిగాను, దృఢంగాను, అధికంగా పని చేసే చేయడం చేసేవారు.
హ్మ్. హ్మ్.
అయితే ఉదాహరణకు పూర్వకాలంలో మనము తీసుకుంటే ఇప్పటికైనా సరే క్షత్రియుల కిందకి వస్తుంది.
హ్మ్. అవును. హుహు.
క్షత్రియులు ఎవరైతే ఉన్నారో వారికి యుద్ధం, వారి లోపల అగ్ని విపరీతంగా ఉంటే కోపం రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏదైనా చెప్తా ఉంటే ఆ కోపంతోని కత్తి యుద్ధం చేయడము, మళ్ళీ యుద్ధం చేయడము, ఫైటింగ్స్ చేయడము, ఇలాంటివి అన్నట్టు.
హ్మ్.
ఈ తత్వం ఉన్న శరీరం ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్గా బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
హ్మ్.
కాకపోతే అతిగా అగ్ని కావడం వల్ల వీరికి కోపం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అయితే వీరికి ఏ పనిలో చూసినా కానీ ఇమ్మీడియట్లీ ఎట్లయితే పెంకు మీద నీళ్ళు చల్లితే ఎలా అయితే టపటపటపలాడుతూ ఉంటుందో అలా ఉంటుంది అన్నట్టు వీరి స్వభావం.
హ్మ్. హుహు.
సో ఎప్పుడు ప్రశాంతంగా ఉండరు. ఎవరన్నా ఏమైనా చెప్పిండ్రంటే దాని లోపల ఏ ప ఏ మాట మాట్లాడితే దానిపైన మనము దూకులాడాలన్నది చూస్తూ ఉంటారు.
హుహు.
ఇక వచ్చేసి వాతం.
హ్మ్.
ఇక వాతం వల్లది ఎలా ఉంటుంది అనేసి అంటే, వారు ఒక పనిని మొదలు పెట్టిండ్రే అనుకోండి, ఆ ముంగటున్న వ్యక్తిత్వం చేయించుకోవాలనుకున్నాడే అనుకోండి, వాడు ఎంత అవాయిడ్ చేసినా కానీ వాడిని ఎంబటి పడేసేసి ఎండింగ్ మూమెంట్ దాకా దాన్ని నేర్చుకోవడానికి ఎంబటి పడుతూనే ఉంటాడు, పడుతూనే ఉంటాడు, పడుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణకు అప్పు కావాలనుకోండి వాడికి, సార్ నాకు అప్పు కావాలి, కొంచెం ఇబ్బందిగా ఉందనేసి ముంగటున్నాడు అడిగాడు.
హ్మ్. హ్మ్.
లేదా చూద్దాంలే అనేసి అన్నాడే అనుకో, ఇక అయిపోయింది అతని సంగతి.
హ్మ్. హుహు.
మీరే కదా చూద్దాంలే అనేసి అన్నారు కాబట్టి నేను ఇక్కడ ఆగాను అనేసి అంటాడు.
హ్మ్.
అలాగే మరి కూర్చో మరి చూద్దామని అన్నాం అనుకోండి, మళ్ళీ అక్కడ అట్లనే కూర్చుంటారు.
హ్మ్.
ఓపిక బాగా, మళ్ళీ ఇతనికి ఓపిక ఎక్కువ, మళ్ళీ మళ్ళీ అడుగుతాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకోసారి అడగడం వారికి ఇబ్బంది అవుతుంది అనేసి అనిపిస్తే అతని మొహాన్ని పోయి కనిపించేటట్టుగా కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇది వాతతత్వం ఉన్న వాళ్ళని.
ఓకే.
ఎప్పటిదాకా అతని పని ఎండింగ్ దాకా చేయించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి ఆ అప్పు తీసుకునేటప్పుడు కొంచెం మొహమాట పడతాడు.
హ్మ్.
ఈ వాతం ఉన్న పరిస్థితి, అయ్యో చేయాలా వద్దా అనేసి మళ్ళీ వెనక ముందు అడిగేస్తూ ఉంటాడు అన్నట్టు.
హుహు.
ఇది వాత ప్రవృత్తి.
హుహు. ఓకే.
వీరు బాగా బక్కగా ఉంటారు, సన్నగా ఉంటారు.
సన్నంగా ఉంటారు. హ్మ్. హ్మ్.
అయితే వాతం విపరీతంగా పెరిగిపోవడం వల్ల ఏంటిదంటే వీరి శరీరంలో డ్రైనెస్ ఎక్కువ ఉంటుంది, బక్కగా ఉంటారు, బాగా బక్కగా ఉంటారు.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
ఏం తిన్నా కానీ వంటి పట్టనే పట్టదు అసలు.
హ్మ్. హుహు.
అయితే ఎటుపోతుందో ఏమో, వాడు మామూలు వ్యక్తులు తినేదానికంటే ఇంకా హాఫ్ కేజీ ఎక్కువనే తింటాడేమో కానీ అతని శరీరానికి మాత్రం పట్టదు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది వాతతత్వం ఉన్న శరీరం అన్నట్టు.
ఓకే.
అది.
చాలా అద్భుతంగా చెప్పారు సార్.